సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాటి చౌరస్తా ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన Telangana recognised school management association రాష్ట్ర సర్వసభ్య సమావేశంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ ట్రస్మా సంఘం ఐక్యంగా ఉండాలని అన్నారు. ఏ రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండొద్దన్నారు. పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉందని, వ్యాపారం దృష్టితోటి కాకుండా పిల్లల భవిష్యత్తుని దృష్టితో చూడాలన్నారు. విద్యార్థి నాయకుడిగా విద్యా సమస్యలపై ఎన్నో పోరాటాలు చేశానని, పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ సాధన కోసం పనిచేశానని చెప్పారు. ట్రస్మా వేరు, రాజకీయాలు వేరు అని, ప్రైవేటు పాఠశాలల సమస్యల పరిష్కారానికి తెలంగాణలో చదువుతున్న 60% పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉందన్నారు. భక్తులకు స్వామి ఉత్తర ద్వార దర్శనం ఇచ్చారు.
చెప్పారు. తప్పకుండా మీ యొక్క ఆలోచన విధానాన్ని వారి ముందు పెట్టమని కూడా చెప్పడం జరిగింది. మేము ఎప్పటికి కూడా మీతో పాటు తప్పకుండా ఉంటామని మేము మనవి చేస్తూ, మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళతో పాటు ప్రైవేట్ స్కూళ్ళలో మీరు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు నియమ నిబంధనలు, ఏ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ స్కూళ్ళలో ప్రజలలో అభద్రతా భావం ఉన్నది, కొన్ని స్కూల్స్లలో నిరుద్యోగులు నలుగురు నలుగురు కలిసి పెట్టుకొని రెంట్లు కట్టలేక వదిలేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పారు పెద్దలు. అని స్కూల్స్ అన్నింటి మీద ఒకే భావంతో ఉండకుండా ఏబీసీ కేటగిరీ చేయాలా లేకపోతే ఏ విధంగా పోవాలి అనే ఆలోచనతో కూడా ముఖ్యమంత్రి గారు చాలా డెప్త్గా దీని మీద ఆలోచనలో ఉండి ఒక కమిటీ కూడా వేయాలని చూసుకున్నారు. మరి దీని మీద మిగతా వివరాలు ఏమున్నా, ఎప్పుడు ఏ అవసరాలున్నా మా దగ్గర పెద్ద మనిషి జిల్లా నారాయణ రెడ్డి గారు ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు. మీకు ఎప్పుడున్నా ఏ అవసరాలు ఉన్నా మీరు రావచ్చు. మిగతా విషయాలు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడవలసింది.
అధ్యక్షుడు పెద్దలు నారాయణ రెడ్డి గారు, నా మిత్రుడు కొమరయ్య గారి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆలస్యంగా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరంతా ప్రభుత్వ ఉద్యోగం కావాలనో లేదా వ్యాపారవేత్తలు కావాలనో కాకుండా నేను కూడా ఒక ఇన్స్టిట్యూట్ నడపాలి, టీచింగ్ నా ప్యాషన్, విద్యార్థులకు విద్యా బోధన చేయడం ద్వారా నలుగురు ఉపాధి అవకాశాలు ఇచ్చి తెలంగాణలో విద్యా వ్యవస్థకు అందరికీ చేరువ చేయాలనే ఆలోచనతో మీరంతా పాఠశాలలు ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రభుత్వంలో రాష్ట్రంలో దాదాపు 60 లక్షల మంది విద్యార్థులు ఉంటే 60% దాకా ఈ పాఠశాలల ద్వారా ఈ తెలంగాణ భావి భారత పౌరులుగా, తెలంగాణ బిడ్డలుగా తయారవుతా మీ అందరికీ అభినందనలు. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే అనేక రకాలుగా పోటీ పరీక్షల ద్వారా, ఉన్నతమైనటువంటి చదువుల ద్వారా ప్రభుత్వ రిక్రూట్మెంట్ చేస్తున్న విధంగానే పిల్లల తల్లిదండ్రులు మీ పాఠశాలల పట్ల ఆకర్షితం చేసుకోవడానికి, అడ్మిషన్ ఎక్కువ సంఖ్య రావడానికి మీరు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో జీతాలు ఎక్కువ ఇస్తూ క్వాలిఫై టీచర్లు పెట్టుకున్నటువంటి కాంపిటేటివ్ వాతావరణం ఉందని నేను భావిస్తా ఉన్నా. ఎక్కడైనా అలంకరణ లేకపోతే మీ అందరూ ఒకటి బాధ్యత చేయాలి. తెలంగాణ సమాజ నిర్మాణంలో 60% విద్యా వ్యవస్థలో పాత్ర వహిస్తున్న మీరు తప్పకుండా గురుతర బాధ్యతగా ప్రభుత్వం చేపడుతున్న దానికంటే ఎక్కువగా కొంత ఆర్థిక వెసులుబాటు, ఫీజు కట్టే పరిస్థితుల వాళ్ళే మీ దగ్గరికి వస్తా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే నామోషి అనుకునే పిల్లలు మీ దగ్గరికి వస్తా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మీ చేతుల్లో పెడతా ఉన్నారు. ఒక వ్యాపార దృక్పథమే కాకుండా ఆ పిల్లల భవిష్యత్తు అనేది కూడా దయచేసి మీరు ఒక కోణం నుంచి చూడాల్సినటువంటి సామాజిక బాధ్యత యాజమాన్యాన్ని అన్నింటి మీద ఉందని సందర్భంగా మనం. ఆ సామాజిక కోణం మీద మర్చిపోయి వ్యాపారం అయితే చూస్తే రేపు సమాజంలో పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. మీ పాఠశాల చదువుతున్న పిల్లలు కానీ, ప్రైవేట్ పాఠశాల చదువుతున్న పిల్లలు కానీ వారి తెలంగాణ పౌరులుగా తెలంగాణ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఈ ప్రభుత్వం ఆకాంక్షిస్తోంది. మీ అందరి ఆకాంక్షలతో మీరందరూ బలపడితే ప్రజాపాలన ప్రభుత్వం, మీరు చెప్పింది వినే ప్రభుత్వం, మేము చెప్తే మాత్రమే వినాలని నుండి నియంత్రిత ధోరణి లేకుండా ఉండాలని ఆలోచించినటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలో వచ్చినాం. నేను ఒక విద్యార్థి నాయకుడిని, నేను ఎన్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడు. అంతకుముందు ఎస్ఆర్ కాలేజీ కరీంనగర్ ఎన్నిక కాకుండా ఆనాడు ఎన్నికలు ఉన్నటువంటి విద్యార్థి సంఘ ఎన్నికల్లో గెలిచి ఫస్ట్ జనరేషన్ గా పొలిటికల్ ఫ్యామిలీ కాదు, వ్యవసాయ కుటుంబం నుంచి ఇలా రాజకీయాలు అవసరం. విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసు, విద్యార్థులకు విద్యను అందించే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సమస్యలు తెలుసు, మనమంతా అది తెలుసు. కరీంనగర్ జిల్లా బేస్గా లేదా ట్రస్మాకు సంబంధించి అనేక మంది నాయకులు కలిసి మెలిసి తెలంగాణ సాధనకు పార్లమెంట్ సభ్యుడిగా పాఠశాలలందరినీ ఉద్యమానికి ఉపయోగించి తెలంగాణ సాధించుకున్న తర్వాత పోలీసు విజిలెన్స్ రైడ్ల పేరు మీద మనం ఎదుర్కొన్నటువంటి యొక్క హింస అందరికీ మీరందరికీ మర్చిపోలేదు. తప్పకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మూడు ప్రధాన నాలుగైదు ప్రధాన అంశాలు, ఈరోజు 60% విద్యను అనుభవిస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు తప్పకుండా ప్రభుత్వ పక్షాన్ని ఇస్తారా, మీరే ఒక అసోసియేషన్ ఏర్పడి విద్యను అందిస్తున్నటువంటి మీ దగ్గర ఉన్నటువంటి టీచర్లందరికీ ఏ ప్రభుత్వ ఉద్యోగాలకైతే పునశ్చరణ జరుగుతాయో, ఎవరైతే అధ్యాపకులు మారుతున్న కాలానికి అనుగుణంగా మరొకసారి మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ట్రైనింగ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ, రీసెర్చ్ డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ. కాబట్టి ప్రభుత్వం తరఫున మీకు అటువంటి వేదిక ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ వేదిక మనం ఆలస్యమైతే ప్రభుత్వం నుంచి నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, విద్యాశాఖ అధికారులతో మాట్లాడి, మీకు కూడా కొంత స్లాట్ బుక్ చేసి అవసరమైతే కొంత నామినల్ పేమెంట్ ద్వారా ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలలో పనిచేసినటువంటి అధ్యాపక వర్గానికి కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో కూడా భాగస్వామ్యం కావాల్సిన మ్యాండేటరీ ఆవశ్యకత ఉందని నేను నా ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. ఇదేదో నేతృత్వంలో లేకపోతే వివిధ భారతీయులే కాదు, యాజమాన్యాలు యాజమాన్యాలు మీ పాఠశాల యొక్క రిజల్ట్స్ కావచ్చు, మీ పాఠశాల యొక్క స్టాండర్డ్స్ కావచ్చు, మీ పాఠశాల పట్ల చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రశంసించే విధంగా ఉండాలంటే మీ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి అధ్యాపక వర్గం కూడా పారదర్శకంగా మార్పుకు అనుగుణంగా రీసెర్చ్ డెవలప్మెంట్ భాగమే ఈ రోజు విద్యా బోధన అందించాల్సిన అవసరం.